Star nine news కి స్వాగతం. తుని పట్టణం ఒకటో వార్డులో తాండవ నది పక్కన ఉన్న లోతట్టు ప్రాంతాల్లో నీట మునిగిన ఇళ్లను పరిశీలించారు యనమల కృష్ణుడు. ఈ సందర్భంగా కృష్ణుడు మాట్లాడుతూ వర్షాలు వస్తున్నప్పుడు తాండవ నది ప్రవాహం ఎక్కువై లోతట్టు ప్రాంతాలు ముంపుకు గురవుతున్నాయన్నారు. తాండవ నది గేట్లు ఎత్తినప్పుడు నది పక్కన ఉన్న గ్రామాలు దెబ్బతింటున్నాయి. రాష్ట్ర మంత్రివర్యులు చంద్రబాబు వెంటనే తాండవ నదికి రిటైనింగ్ వాల్ కట్టించే విధంగా చర్యలు తీసుకుంటే తుని పట్టణానికి ఉండే ఇబ్బందులు తొలగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో సూర్య చక్రం, జిల్లా వైసీపీ ఉపాధ్యక్షులు గంటా చక్రరావు తదితరులు పాల్గొన్నారు.
ఏమండి కిందకే. ఆ, ఆ గౌన్లు ఇది సత్యవతి గారు అంటారు కదండి. ఏ తమ్ముడు మీదా ఇది ఇల్లు?
కొరలు వెళ్ళిపోతురా, వచ్చి వచ్చి ఇలా వచ్చి వెళ్ళిపో.
సరే, మేడలు ఉన్నాయని అనుకుంటారు కానీ ఈ మూడు ఇల్లులు కనిపించవండి, లోనకున్నాయి. అటు నెక్స్ట్ ఏంటంటే అటువైపు కూడా చూస్తున్నారండి.
ఏమన్నా నేను దేనికన్నా వచ్చేదాన్ని లేదా, దేనికన్నా మీ ఆయన గారి పెన్షన్ కానీ ప్రతి దానికి నేను ఏదైనా పిలబోతుకి నేను వచ్చేదాన్ని. ఎందుకంటే నేను ఒక తల్లి పిల్లల్లా పోయేదాన్ని.
అప్పుడు ఆ గత ప్రభుత్వంలో వారంటీలు గట్టా వచ్చి ఇంటికి వచ్చి చూసేవారండి.
అందరమని.
అక్కడ వరకు చూడాలి, స్కూల్లోకి వెళ్తామండి మేము వెళ్ళాలంటే. కానీ అది కూడా చేతులారా వచ్చి వెనక్కి పోయినట్టు అయిపోయింది అంతే. ఈ ప్రభుత్వం.